జీవితంలో రెండు ఉన్నాయి, చెప్పండి. ఎవరన్నా
సుఖం దుఃఖం.
చెప్పండి. జీవితంలో రెండు. నేను చెప్పనా? చెప్పను. అయ్యా సరే చెప్పేస్తాను. జీవితంలో ఎన్ని ఉన్నాయి చెప్పేశాను. జీవితంలో రెండు ఏమున్నాయంటే సక్సెసెస్, ఫెయిల్యూర్స్. Yes or no? మీ జీవితంలో ఉన్న సంఘటనలన్నీ ప్రోగు చేయండి, రెండుగా డివైడ్ అవుతాయి. దేంట్లో దేంట్లో మీరైతే సఫలత పొందారో, దేంట్లో దేంట్లో మీరు అసఫలత పొందారు. Yes or no? Okay. ఇప్పుడు నాకు చెప్పండి, జీవితంలో దేంట్లో దేంట్లో సఫలమయ్యారో దానివల్ల ఆత్మ ఎదుగుదల ఉందా, అసఫలత వల్ల ఆత్మ ఎదుగుదల ఉందా? చెప్పండి. చెప్పండి కూడా ఫెయిల్యూర్స్ అయితే అవునా కదా? అసఫలత వల్ల ఆత్మ యొక్క ఎదుగుదల ఎక్కువ ఉంది. Yes or no? సఫలత అయితే ఏమవుతుంది తెలుసా? కళ్ళు నెత్తి మీద ఎక్కుతాయి, ఆత్మ కిందకి జారిపోతుంది. Yes or no? అసఫలత అయితే, ఫెయిల్యూర్ అయితే ఏమవుతుందంటే కళ్ళు ఇక్కడే ఉంటాయి, పైకి పోవు. పైకి ఏం పోతుంది? ఆత్మ పోతుంది. ఈ కాన్సెప్ట్ మొన్న నేను కైరోలో అందరికీ చెప్తుంటే ఒక ఆవిడ ఇంగ్లాండ్ నుంచి వచ్చింది. ఆవిడ దీనికి ఇంకో చక్కటి ఉదాహరణ ఇచ్చింది. ఒక చెట్టు ఉంది. ఏముంది? ఆ చెట్టుకి ఎన్నో కొమ్మలు ఉన్నాయి. ఆ చెట్టు మీద ఒక పిట్ట ఉంది. చెట్టు మొదట్లో ఒక పిట్ట ఉంది. ఈ కొమ్మల మీద కొన్నేమో చేదు ఫలాలు ఉన్నాయి, కొన్నేమో తీయటి ఫలాలు ఉన్నాయి. రెండు రకాల ఫలాలు, చేదు ఫలాలు, తీయటి ఫలాలు. ఈ రెండు పిట్టలు ఒకటే విధంగా ఉన్నాయి. ఈ కింద పిట్టలో ఏమో అంత అశాంతి ఉంది, పైన పిట్టలో అంత శాంతి ఉంది. అది కదలకుండా అలా చూస్తుంది కింద పిట్ట. కింద పిట్ట ఇక్కడ ఎగురుతూ ఎగురుతూ కొమ్మ మీద చేదు తింటుంది, మంచివి తింటుంది. ఓకే, చేదు తిన్నప్పుడల్లా ఆ బాధకి పైకి చూస్తుంది. ఓకే, మంచి తీయటి తిని చూసినప్పుడల్లా కింద చూస్తుంది. కనుక పైకి చూసినప్పుడల్లా ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి మారిపోతుంది. పైన ఆ పక్షి ఉంది. మళ్ళీ పై కొమ్మకెళ్ళి మళ్ళీ మంచి తిన్నప్పుడల్లా కిందే చూసి పక్క పక్కన నవ్వుకుంటూ ఉంటాను. చేదు తింటే ఏడుస్తూ పైకి చూస్తుంటుంది. పైకి చూసినప్పుడల్లా మళ్ళీ ఇంకో కొమ్మ. అంటే చేదు అంటే నీ ఫెయిల్యూర్. ఫెయిల్యూర్ అయినప్పుడల్లా అప్పుడే మనం ధ్యానంలోకి వస్తాం, లేకపోతే వస్తామా? అస్సలు రాము. మొగుడు సమ్మగా ఉన్నాడు అనుకోండి, పెళ్ళాం వస్తుంది ధ్యానానికి. మొగుడు రెండు తంతే ఏమిట్రా నా జీవితం అంతా ఇలా అయిపోయింది, నాకు ఇలాంటి బుధ నష్టపు మొగుడు దొరికాడు, నా నా బాధ ఇప్పుడు ఏం చేయాలంటే వెంటనే పిరమిడ్ ధ్యాన కేంద్రం వస్తుంది. అవునా కదా? అప్పుడు మళ్ళీ పైకి వెళ్తాడు. అవునా కదా? మళ్ళీ మొగుడు మంచిగా చూస్తున్నాడు అనుకో, ధ్యానం లేదా ఏం లేదు. అవునా? మళ్ళీ ఇంకేదో వస్తుంది అత్తగారు, బట్ మళ్ళీ ధ్యానంలోకి వస్తుంది. అంటే ఆ పిట్ట కొమ్మ కొమ్మ ఎక్కుతూ ఎక్కుతూ పైకి వెళ్ళిపోయేసరికి అక్కడ ఒకటే పిట్ట, రెండు పిట్టలు లేవు. అదే మనం పూర్ణాత్మ. బాగుందా కథ? ఇది ముండక ఉపనిషత్తులో తీసుకున్నది. ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిషస్త్వజాతే తయోరన్య పిప్పలం స్వాద్యత్తి అన్యో అనస్నన్ అభిచాకశీతి. కనుక ఇది కనుక మనిషికి మనిషి జీవితంలో రెండు ఉంటాయి. ఏమిటవి? Successes and failures. ఈ రెండిట్లో ఏది మన ఎక్కువ ఆత్మ పురోగతికి దోహదకారి? కనుకనే వచ్చే జీవుడు ఎప్పుడు నా జీవితంలో ఎక్కువ ఫెయిల్యూర్స్ ఉండాలని ప్లాన్ చేసుకుని వస్తాడు. అవునా? కనుక చెప్పాలనుకుంటాను మన జీవితంలో ఫెయిల్యూర్స్ అన్నీ. మా పెద్దన్న తన క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ వచ్చేవాడు, నేను ఎప్పుడు లాస్ట్ వచ్చేవాడు. ఆయన ప్రతి ఎగ్జామినేషన్లో పాస్ అయిపోయేవాడు, నేను ప్రతి ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయిపోయేవాడు. కనుకనే నా ఆత్మ పురోగతి ఇంత ఉంది ఇక్కడ. ఆయన ఆత్మ వెనక్కి కిందికి వెళ్ళిపోయింది, నా ఆత్మ పైకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నేను ఎన్ని ఫెయిల్యూర్స్, ఏ పరీక్ష రాసినా ఫెయిలే, ఏ పరీక్ష రాసినా ఫెయిలే, వెధవ బతుకు.
నాకేం తెలుసు అప్పుడు ఆత్మ పురోగతి ఉందని నాకు తెలిసి వీడి తెలీదు. మెడికల్ కాలేజ్ సీట్ రాదు, ఆయనతో ఇంజనీరింగ్ కాలేజ్ సీట్ వస్తుంది. మనకి మెడికల్ కాలేజ్ సీట్ కూడా రాదు. పోయి హుస్సేన్ సాగర్ ముందు దూకుదామా వద్దా? It's failure, life is a failure. చూసారా? కనుక గుర్తుంచుకోండి, అది ఎప్పుడో తెలుస్తుంది. అయ్యో ఆ ఫెయిల్యూర్స్ వల్లనే నా ఆత్మ పురోగతి ఎంత వచ్చింది, అందుకోసమే పిరమిడ్ ధ్యాన కేంద్రం ముందుకు వచ్చాను. లేకపోతే నేను నేనెందుకు వస్తాను ధ్యానంలోకి, నేను చేస్తా రాను. అవునా? మీరందరూ కూడాను ఎంతో ఏడవ బట్టి ఫెయిల్యూర్స్ బట్టి వచ్చారు. లేకపోతే ఒక్కడన్నా వచ్చేవాడు ఇక్కడికి ఒక్కడు రాడు. ఎస్ సార్ అమ్మ నాకు తెలుసు, సక్సెస్ వస్తే కొమ్ములు ఎక్కుతాయి మనకి, అవునా? కనుక జీవితంలో రెండు ఉన్నాయి. ఏమిటివి? Success, failures. Okay, ఇక్కడ అబ్బాయి ఉన్నాడు, ఇక్కడ అబ్బాయి ఉన్నాడు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఈ అబ్బాయికి ముప్పై ఫెయిల్యూర్స్ ముప్పై సక్సెస్ ఉన్నాయనుకోండి, థర్టీ ప్లస్ థర్టీ. ఓకే, ఈ అబ్బాయికి సిక్స్టీ ఫెయిల్యూర్స్ థర్టీ సక్సెస్ ఉన్నాయనుకోండి. ఇద్దరిలో ఎవరు ఆత్మ పురోగతి ఎక్కువ ఉంటుంది? సిక్స్టీ, అవునా కదా? థర్టీ ప్లస్ థర్టీ ఇక్కడ, ఇక్కడ సిక్స్టీ ప్లస్ థర్టీ, అరవై ఫెయిల్యూర్స్ థర్టీ. ఒక్కొక్క చోట ఓడిపోతున్న కొద్దీ మనుషులు పేషెన్స్, సహనము, క్షమ, దయ, ఏమిటో అన్నీ వచ్చేస్తుంటాయి, అవునా? సరే, ఈ అబ్బాయికి thirty failures thirty successes. Okay, ఈ అబ్బాయికి ఏం చెప్పాం మనం? సిక్స్టీ సిక్స్టీ ప్లస్ థర్టీ అంటే సిక్స్టీ ప్లస్ థర్టీ ఎంత? ఇక్కడ ఎంత? థర్టీ ప్లస్ థర్టీ ఎంత? అంటే ఈ అబ్బాయి జీవితంలో అరవై అటెంప్ట్స్ చేశాడు, ఈ అబ్బాయి జీవితంలో తొంభై అటెంప్ట్స్ చేశాడు. అంటే ఎవరి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఎక్కువ ఉంటాయో వాడు జీవితంలో ఎక్కువ ప్రగతి సాధిస్తాడు, అవునా కదా? ఫెయిల్యూర్ కానీ సక్సెస్ కానీ నువ్వు అటెంప్ట్ చేయాలి. ఓకే, ఈ అబ్బాయి థర్టీ ఫెయిల్యూర్స్ థర్టీ సక్సెసెస్ అంటే అరవై అటెంప్ట్ చేశాడు. నువ్వు అటెంప్ట్ చేయకపోతే, ఈ అమ్మాయి ఉందనుకోండి, ఐదు ప్లస్ ఐదు, ఫైవ్ ఫెయిల్యూర్స్ ఫైవ్ సక్సెస్ అంటే పది అటెంప్ట్స్. పది అటెంప్ట్స్ చేసిన వాళ్ళు గొప్పవాళ్ళ, అరవై అటెంప్ట్స్ చేసిన వాళ్ళు గొప్పవాళ్ళ, తొంభై అటెంప్ట్స్ చేసిన వాళ్ళు గొప్పవాళ్ళు? ముగ్గురులో పది కన్నా అరవై గొప్ప, అరవై కన్నా తొంభై గొప్ప. ఫెయిల్యూర్ కానీ సక్సెస్ కానీ Number of attempts should be more. అప్పుడు ఆత్మ పురోగతల అంటాడు. సో రిమెంబర్ this point, ఆత్మ పురోగతల is directly proportional to number of attempts, either failure or success, right? Failure అయితే ఇంకొంచెం ఎక్కువ పురోగతి సక్సెస్ కన్నా. కానీ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్. ఇప్పుడు పిరమిడ్ మాస్టర్స్ ఏం చేస్తున్నారు? ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ధ్యానం చెప్తున్నాడు. అంటే అది ఒక అటెంప్ట్. నువ్వు ఇంట్లో కూర్చొని ఎవరికి ధ్యానం చెప్పలేదు అనుకో, అది అటెంప్టా? కాదు. పక్కింటి వాడికి వెళ్ళి చెప్పడానికి అటెంప్ట్ చేసావు, వాడు చెయ్యని చేయకపోని, వాడు చేస్తే నువ్వు సక్సెసా, వాడు సక్సెసా? వాడు వాడు చేయకపోతే నువ్వు ఫెయిల్యూరా? వాడి ఫెయిల్యూర్, నీ ఫెయిల్యూర్ కాదు. నువ్వు అటెంప్ట్ చేయడం నీ యొక్క గొప్ప సక్సెస్. నువ్వు ఎన్ని అటెంప్ట్స్ చేస్తావో అంత ఆత్మ పురోగతి. అటెంప్ట్ చేయకపోతే ఫెయిల్యూర్ లేదు, సక్సెస్ లేదు. అటెంప్ట్ చేస్తే either failure or success. Failure వలన ఎక్కువ ఆత్మ పురోగతి, సక్సెస్ వలన అంతగా ఉండదు. కనుక కొంచెం గర్వం వస్తుంది. కొంచెం గర్వం రాగానే టక్కామని ఆత్మ దిగుతుంది, అవునా కదా? కనుక పిరమిడ్ మాస్టర్స్ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత అటెంప్ట్స్ చేస్తున్నారు చెప్పండి? How many attempts they are making? రోజుకి పది, ఇరవై, వంద, వేలు, అవునా కదా? అంటే ఆ అటెంప్ట్ చేయడం వల్ల ఎంత పురోగతి చూసారా? చప్పట్లు కొట్టండి నాకు. అంతకుముందు ఏంటి, ధ్యానం మనం చేయడమే కష్టం, మనకు వచ్చినా ఇంకోటికి అసలే రాదు, వాళ్ళు చెప్పడం కష్టం. ఇప్పుడు ఏం చెప్తాం, అరే బాబు ఎవరైనా చేయొచ్చు, ఈజీగా వచ్చేస్తుంది చెప్పడం వల్ల, ఆ అటెంప్ట్ వల్ల ఏమవుతుందంటే మనం ఎంతో ఆత్మ పురోగతి సాధిస్తున్నాం బై అటెంప్టింగ్. ఓకే, నా ఆత్మ బోల్డ్ ఇంత పురోగమనం చెందింది. ఎందుకు చెందింది? నేను అటెంప్ట్ చేస్తాను, కనపడిన ప్రతి వారికి నేను ధ్యానం చెప్తాను, అవునా కదా? ఇలా ముప్పై సంవత్సరాలు ఎన్ని లక్షల మందికి నేను అటెంప్ట్ చేసి ఉంటాను, అవునా కదా? అంటే అంత గొప్ప పురోగతి నాకుంది. ఈ అమ్మాయి ఐదు ప్లస్ ఐదు అయితే, ఈ అబ్బాయి ముప్పై ప్లస్ ముప్పై అయితే, ఈ అబ్బాయి అరవై ప్లస్ ముప్పై అయితే నాకు ఒక లక్ష ప్లస్ లక్ష అనుకోండి. అంటే ఎంత పురోగతి ఉంది, అవునా కదా? కనుక గుర్తుంచుకోండి, నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ మోర్. కనుక ఆ కిటుకు సాధించి ఈ అబ్బాయి ఏం చేశాడంటే నైన్టీ సెవెన్ నుంచి పొలోమని తిరుగుతూ తిరుగుతూ చెప్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఓహో నేను ఎంత చెప్తానో అంత నాకు ఆత్మ పురోగతి ఉంటుంది, నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్. అక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యాడా పాస్ అయ్యడం సంబంధం లేదు, నేను కూడా చెప్పడంలో ఫెయిల్ అయ్యాను పాస్ అయినా సరే అది కూడా సంబంధం లేదు, అటెంప్ట్ చేయాలంతే. నేను వాడికి సరిగ్గా చెప్పగలిగానా లేదా, సక్సెస్ ఆ ఫెయిల్యూరా ఏమి కాదు, attempt. Number of attempts. Your ఆత్మ పురోగతి is directly proportional to the number of attempts you make. గాజులు తొడుక్కుని ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, అప్పుడేమవుతుంది? అటెంప్ట్స్ ఉన్నాయా? అటెంప్ట్స్ లేవు. అటెంప్ట్స్ లేకపోతే ఏమీ లేదు. కనుక గుర్తుంచుకోండి, అటెంప్ట్స్ ఫెయిల్యూర్ కానీ సక్సెస్ కానీ అటెంప్ట్ చేస్తే రెండు ఉంటాయి, ఇదన్నా వస్తుంది అదన్నా వస్తుంది. సక్సెస్ కన్నా ఫెయిల్యూర్ వల్లనే ఆత్మ పురోగతి ఎక్కువ అవుతుంది. సక్సెస్ అయితే కళ్ళు మటుకు నెత్తి మీద ఎక్కుతాయి, ఆత్మ పురోగతి ఉండదు. కనుక ఒకసారి చప్పట్లు కొడతాం మన జీవితంలో ఉన్న ఫెయిల్యూర్స్ అన్నిటికీ. మనం మన జీవితంలో ఎక్కడెక్కడ ఫెయిల్యూర్స్ అయిపోయాము, ఎక్కడెక్కడ మనం ఏడ్చాము, బాధపడ్డాము, అవమానం పాలయ్యాము, అవునా? అవన్నీ కూడాను మన ఆత్మని సువిశాలము చేశాయి, సుస్థిరము చేశాయి, సుసంపన్నము చేశాయి. రెండు రకాల సోల్స్ ఉన్నారు. There are two types of souls, poor soul, rich soul. ఈ అమ్మాయి ఫైవ్ ప్లస్ ఫైవ్, ఈ అబ్బాయి థర్టీ ప్లస్ థర్టీ. ఇద్దరిలో ఎవరు పూర్ సోలు, ఎవరు రిచ్ సోలు? ఈ అమ్మాయి పూర్ సోలు, రిచ్ సోల్. ఎందుకంటే నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కూడా. సరే, ఈ అమ్మాయి ఫైవ్ ప్లస్ ఫైవ్ ఉందనుకోండి, అంటే ఐదు ఫెయిల్యూర్స్, ఐదు సక్సెస్. ఈ అబ్బాయి థర్టీ ఫెయిల్యూర్స్, టూ సక్సెసెస్ అనుకోండి, రెండే రెండు సక్సెసెస్. ఈ అమ్మాయికి ఐదు సక్సెసెస్, థర్టీ ఫెయిల్యూర్స్. ఇద్దరిలో ఎవరు రిచ్ సోలు? సక్సెస్ బట్టి కాదు, అటెంప్ట్స్ బట్టి. చూసారా? Success is not the criteria of ఆత్మ పురోగతి, failure is the criteria of ఆత్మ పురోగతి. అవునా కదా? ఎప్పుడైతే అర్జునుడు గాండీవం పడేశాడో అప్పుడే భగవద్గీత వచ్చింది. లేకపోతే వచ్చిండేదా భగవద్గీత? ఆ దుఃఖంలోనే వచ్చింది. దుఃఖం లేకపోతే వస్తుందా? అందుకే ఆ విషాద యోగం అన్నాడు దాన్ని, విషాద యోగం అన్నాడు. అంటే విషాదం యోగం ఎలా అవుతుందండి? అంటే ఎందుకు కాదండి, మీకు బుర్ర లేదండి, విషాదమే యోగం అండి. ఫస్ట్ విషాద యోగంలో వచ్చిన తర్వాత మిగతా వస్తుందండి. ఫస్ట్ ఫెయిల్యూర్ నుంచే మనకి జ్ఞానం వస్తుంది. ఎక్కడ విషాదం ఉంటుందో అక్కడ వెంటనే ఏముంటుంది? భగవద్గీత ఉంటుంది. అవునా? కనుక ఫెయిల్యూర్ లేకపోతే భగవద్గీత ఎందుకు వస్తుంది? రాదు. చూశారా? నా జీవితంలో అన్ని ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్, ఏది ముట్టుకుంటే నాకు ఫెయిల్యూర్ అయ్యి చివరికి గట్లంటే ఎక్కడ ధ్యానం ధ్యానం అనుకుంటూ వచ్చింది. సో బాగుందా కాన్సెప్ట్? బాగాదా? అందుకే ఏమన్నాడంటే, యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధి అసిద్ధి, సిద్ధి అసిద్ధి రెండు వస్తాయి. సిద్ధి అంటే సక్సెస్, అసిద్ధి అంటే ఫెయిల్యూర్. ఓకే, ఈ రెండింటిని సమంగా చూడమంటారు. అంటే ఏంటి? ఈ రెండు కూడాను సక్సెస్ అయితే మెటీరియల్ వెల్ఫేర్, ఫెయిల్యూర్ అయితే స్పిరిచువల్ వెల్ఫేర్. అవునా కదా? Yes or no? Success అయితే మెటీరియల్ వెల్ఫేర్, ఫెయిల్యూర్ అయితే స్పిరిచువల్ వెల్ఫేర్. కనుక రెండు రెండు రెండింటిని సమంగా చూడమని చెప్పాడు. మనకి మనం ఏం చేస్తాం? ఫెయిల్యూర్ అంటే అది ఏదో కుంగిపోయినట్టు, ఆత్మహత్య చేసుకునేటట్టు కాదు. ఎవరి ఫెయిల్యూర్స్ లో జీవిస్తారో వాళ్ళ స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎవరికి సక్సెస్ ఎక్కువ ఉంటాయో వాడికి మెటీరియల్ ప్రోగ్రెస్ ఉంటుంది. అవునా కదా? మెటీరియల్ ప్రోగ్రెస్ కన్నా మనకి స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇంపార్టెంట్. Yes or no? కనుక సక్సెస్ ఏమిస్తుంది? సక్సెస్ స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇస్తుందా? ఇవ్వదు. ఏ ప్రోగ్రెస్ ఇస్తుంది? మెటీరియల్ ప్రోగ్రెస్ ఇస్తుంది. ఫెయిల్యూర్ ఏ ప్రోగ్రెస్ ఇస్తుంది? స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇస్తుంది. కనుక సక్సెస్ ఏమన్నాడు? సిద్ధి అన్నాడు. ఫెయిల్యూర్ ఏమన్నాడు? అసిద్ధి అన్నాడు. సిద్ధి అసిద్ధ్యౌ సమౌ కృత్వ, రెండింటిని సమమైన రెస్పెక్ట్ ఇవ్వాలి. సమౌ కృత్వ అంటే రెండింటికి సరైన రెస్పెక్ట్. ఫెయిల్యూర్స్ కి స్పిరిచువల్ రెస్పెక్ట్, సక్సెసెస్ కి మెటీరియల్ రెస్పెక్ట్. ఎస్ are కనుక ఇవాళ నుంచి ఎవరి ఫెయిల్యూర్ని మీ ఫెయిల్యూర్ని మీరు తక్కువగా చూడవద్దు. సక్సెస్ ని ఎంత చక్కగా చూసుకున్నారో ఫెయిల్యూర్ కూడాను అంత చక్కగా చూడండి. దేనికి అటాచ్ కాకూడదు. మళ్ళీ మెటీరియల్ సక్సెస్ కి అటాచ్ కాకూడదు, స్పిరిచువల్ సక్సెస్ కి అటాచ్ కాకూడదు. అవునా? నాకు పెద్ద మూడో కన్ను వచ్చేసింది, నేను అటాచ్ అయ్యాను అనుకోండి మళ్ళీ కింద పడిపోతాను. నేను ప్రైమ్ మినిస్టర్ అయ్యాను అనుకోండి, అటాచ్ అయిపోయాను అనుకోండి, మళ్ళీ కింద పడతాను. అవునా కదా? ఓ నేను ఎంత పెద్ద గురువుని అయిపోయాను కదా, గొప్పవాడిని కదా, నేను ఇస్తే ఇంతమంది ఇక్కడికి వస్తారు కదా, అవునా? ఇంత పెద్ద గడ్డ ఉంది కదా, అటాచ్మెంట్ ఉంటాడు, పడిపోతాం. అంటే యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా, సంగం త్యక్త్వా, సంగం అంటే అటాచ్మెంట్, త్యక్త్వా వదిలిపెట్టేసి, సిద్ధి కానీ అసిద్ధి కానీ రెండింటిని సరిగా చూసుకో, రెండింటిని సరిగా చూసుకో. మెటీరియల్ సక్సెస్ ఎంత ఇంపార్టెంటో స్పిరిచువల్ సక్సెస్ అంత ఇంపార్టెంట్. మెటీరియల్ సక్సెస్ అంటే సక్సెస్ ఎంత ఇంపార్టెంటో ఫెయిల్యూర్ అంతే ఇంపార్టెంట్. మనిషికి ఫెయిల్యూర్ కావాలి కనుక నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఎక్కువ చేయాలి. ఎస్ are no? Attempt లేకపోతే ఫెయిల్యూర్ లేదు, సక్సెస్ లేదు. అటెంప్ట్ చేస్తే either failure or success. So the more number of attempts, ఏమంటారంటే లెస్ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఏమంటారు, మోర్ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఏమంటారు? రెండింటికి రెండు పేర్లు ఉన్నాయి, తెలుసా మీకు? తక్కువ పనులు చేసేవాడిని ఏమంటారు, ఎక్కువ పనులు చేసేవాడిని ఏమంటారు? తక్కువ పనులు చేసేవాడిని తమో గుణం అంటారు, ఎక్కువ పనులు చేసేవాడిని రజోగుణం అంటారు. చప్పట్లు రజోగుణం అవునా? అది కనుక డైనామిక్, ఎక్కువ ఎక్కువ పనులు చేస్తుంటారు. రోజుకి ఇరవై పనులు చేసేవాడు ఒకడు, రోజుకి నలభై పనులు చేసేవాడు ఒకడు. ఇద్దరు ఎవడు ఎవడు గొప్పవాడు? అది రజోగుణం ఎక్కువ, వీడికి తమో గుణం ఎక్కువ. ఇరవై పనులే చేస్తాడు, రోజుకి ఒకటే పని చెప్తాడు వాడు, తినడం తినడం పడుకోవడం. కనుక అది ఎంతటి తమో గుణం, ఒకటే పని తినడం, రెండో పని పడుకోవడం, రెండు పనులు రోజుకి రెండు పనులు అంటే ఎంతటి తమో గుణం చూసి. కానీ ధ్యానం చెప్పడం అనేది, ఒక్కొక్క మనిషికి ధ్యానం చెప్పడం అనేది అది ఎంతటి గొప్ప కార్యక్రమం. ఎస్ are no? దానివల్ల మనకి ఎంత ఆత్మ పురోగతి ఉంటుంది. సో పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడాను అంత గొప్ప స్థితిలో అంత గొప్ప ఆత్మ పురోగతి సాధించిన వాళ్ళు. Because number of attempts for every pyramid master is per day thousand. Yes or no? Per day thousand. Am I right sir? కనుక we should keep on increasing our attempts. We should keep on increasing our rajoguna. అందుకే చెప్పారు, చక్కగా చెప్పారు ఇంకా ప్రేమ్ ప్రేమ్నాథ్ గారు, అరే రాత్రంతా ధ్యానము స్వాధ్యాయం సత్యం సంగతి చెప్పి పొద్దునంతా ధ్యాన ప్రచారం చేయమని చెప్పాడు. అవునా కదా? చూసారు, నీ ధ్యానం రాత్రి చేసుకో, నీ పుస్తకాలు రాత్రి చేసుకో, పొద్దున్నందుకు పొద్దున్న పక్క వాళ్ళు ఉన్నారుగా వాడి దుంప దించు. అవునా కదా? వాడు పరిగెత్తిపోతాడు, మళ్ళీ వాడు పరిగెత్తిపోకుండా వాడు పట్టుకుని వాడి పీక నులిమి చెప్పాలి. రాత్రిపూట మనం ధ్యానం చేసుకోవచ్చు, పగలపూట ఎందుకు ధ్యానం? పగలపూట మనం ఎందుకు పుస్తకాలు చదువుకోవడం? అవునా కదా? సో రాత్రిపూట ధ్యాన సాధ్యాలు చేసి పగలపూట సజ్జన సాంగత్యము, ధ్యాన ప్రచారం. ఇది చాలా చక్కగా ప్రేమనాథ్ గారు చెప్పారు. ఆయనకి బాగా తెలుసు, అవునా కదా? ఆయనకి తెలిసినంత ఎవరికి తెలియదు. ప్రసాద్.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్.
విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.